అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ సాధించాలని అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవనం కోసం ఏదో ఒక పనిని ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చదువుకున్నటువంటి చదువుకు అనుగుణంగా కానీ, లేదా చదువుకున్నటువంటి చదువు వేరైనా చేస్తున్నటువంటి ఉద్యోగం వేరవ్వచ్చు. పరిస్థితులు మన చేతుల్లో ఉండవు, అవకాశాలు కూడా మనం అనుకున్నట్టుగా రావు. కానీ ఏ మనిషి అయితే చేస్తున్నటువంటి పనిని ఇష్టపడి పనిచేస్తాడో ఖచ్చితంగా ఆ మనిషి సక్సెస్ అవుతాడు. నిజంగా మనం ఒక అంచనాకు వస్తే మనకి నచ్చిన పనిని ఒకలా చేస్తాం, లేదా మనకు నచ్చని పనిని మరోలా చేస్తాం. అంటే మన మనసుకు నచ్చితే ఆ పని చాలా ఈజీగా అనిపిస్తుంది, పెద్ద బోర్ అనిపించదు, ఎక్కడ విసుగు ఉండదు, విరామం అవసరం లేకుండా ఉంటుంది. కానీ మనం నచ్చనటువంటి పని కనుక మనం చేస్తూ ఉంటే అందులో చాలా రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఈ పని నుంచి తప్పించుకుందామా అనిపిస్తూ ఉంటుంది, చాలా బోరింగ్గా ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది, చికాకుగా ఉంటుంది. ఈ చికాకు తీసుకెళ్ళి కుటుంబ సభ్యుల మీద చూపిస్తూ ఉంటాం. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనిషి జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలని అంటే మనకు నచ్చినటువంటి పనినే కాకుండా మనకు అవసరమైనటువంటి పనిని ఖచ్చితంగా ఇష్టపడి పూర్తి చేసినప్పుడు మాత్రమే ఆ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్తుంది. ఇది తప్పదు. అందుకని మనం చేస్తున్నటువంటి పని ఎందుకు ఎంపిక చేసుకుంటున్నాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. కారణం ఏంటంటే నీకు అది నచ్చలేదు, కానీ అది లేకపోతే మన జీవితమే లేదు. కుటుంబ పోషణ అవ్వచ్చు, లేదా ఒక వ్యక్తిగా నువ్వంటూ ఏదో ఒకటి చేసి సంపాదించాలి కాబట్టి మరి వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అది ఎంపిక చేసుకున్నాం. అసలు ఈ పని నీకు వ్యక్తిగతంగా ఎంతవరకు ఉపయోగం అన్నది ఫస్ట్ మనం ఆలోచన చేయాలి. ఇది లేకపోతే మన పరిస్థితి ఏంటి? సో కష్టం కదా. అందుకనే కదా దీన్ని మనం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, టేకప్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. రెండు, అసలు ఈ పని వల్ల నీ వ్యక్తిగతంగా నీకెంత ఉపయోగం, సమాజానికి ఏంటి ఉపయోగం? సమాజం మీన్స్ ఆ ఆర్గనైజేషన్ కావచ్చు, లేదా నువ్వు చేస్తున్నటువంటి పని వల్ల సమాజానికి ఏదైనా ఉపయోగపడితే నీకు వచ్చేటటువంటి సంతృప్తి అవ్వచ్చు. ఇది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. అంటే పనిని ఇష్టపడాలి అని అంటే ఖచ్చితంగా ఆ పనిని మనం ఎందుకు ఎంపిక చేసుకున్నాం అనేటువంటి వాస్తవాన్ని ఎప్పుడూ మన మనసులో ఉంచుకోవాలి. ఇది లేకపోతే నాకు అసలు జీవనమే లేదు, నాకు ఫుడ్డే లేదు, నా కుటుంబానికి పోషణే లేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. నిజంగా అంత అవసరం లేకపోతే అసలు పని దగ్గరికి వెళ్ళవు కదా నువ్వు. అది అవసరం కాబట్టి నీకు నచ్చకపోయినా నువ్వు దాంట్లో ఎంటర్ అయ్యావు. ఎంటర్ అయిన తర్వాత ఇంకా ఖచ్చితంగా దాన్ని ఇష్టపడాల్సిందే.
అందులో అనుమానం లేదు. సో అది ఎంత అవసరమో నువ్వు గుర్తించాలి. నువ్వు చేస్తున్నటువంటి పని సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుందో అన్నది నువ్వు అనుకోగలిగితే కొంచెం మనకు సంతృప్తిగా ఉంటుంది. ఆ పని చేయడానికి కొంచెం ప్రోత్సాహకరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే చేస్తున్నటువంటి పని వర్క్ ప్లేస్ ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయి. నిజంగా నీకు ఇంట్రెస్ట్ రావాలని అంటే నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో వర్క్ ప్లేస్ యొక్క వాతావరణాన్ని మార్చే ప్రయత్నం చేయి. నీకు అనుగుణంగా, నీకు నచ్చే విధంగా చక్కగా మొక్కలు పెట్టుకోవడం, చక్కగా సదురుకోవడం, చక్కటి పెయింట్ వేయటం, ఇలా ఆ వర్క్ ప్లేస్ని ఆహ్లాదకరంగా కనుక నువ్వు తయారు చేసుకుంటే పనిని నువ్వు మార్చలేవు, అది అవసరం కాబట్టి చేస్తూ ఉన్నావు. కానీ నీ వాతావరణాన్ని నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. నీ చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే కొలీగ్స్ ఉన్నారో, పీర్ గ్రూప్ ఉన్నారో వాళ్ళతో చక్కటి సంబంధాలను మెయింటైన్ చేయి, ఖచ్చితంగా ముందుకెళ్తావు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకు బాగా ఇష్టమైన దాన్ని ఏంటో ఒకసారి ఎంపిక చేసుకో. అదే పనిలో ఏ ఏరియాలో నీకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, ఏదైతే సులువుగా చేయగలుగుతావో ఎంపిక చేసుకుని అది చేస్తున్నప్పుడు నువ్వు ఒక ఆనందాన్ని, సంతోషాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఎంత కష్టమైనటువంటి పని అయినా మనిషి కనుక ప్రయత్నం చేస్తే, కష్టపడితే అది సాధ్యమే అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించాలి. పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న టార్గెట్లుగా విభజించుకొని ఆ చేసినటువంటి ఆ పని వల్ల పూర్తయినటువంటి టార్గెట్ నువ్వు ఎంజాయ్ చేయగలిగితే ఖచ్చితంగా నీకు పని పెద్ద బాధ అనిపించదు, ఇబ్బంది అనిపించదు, కష్టం అనిపించదు. సో చిన్న చిన్న టార్గెట్స్గా నువ్వు అది ప్రయత్నం చేయాలి. మరొకటి, ఎందుకు జనరల్గా మనకి ఇష్టం ఉండదు పని అని అంటే తగినంత నైపుణ్యాలు లేకపోవటం, ఆ స్కిల్స్ లోపించడం. ఖచ్చితంగా నువ్వు ఆ స్కిల్స్ని అభివృద్ధి పరుచుకునేటువంటి ప్రయత్నం చేయి. ఏ రకంగా అయితే నువ్వు నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తావో, ఆ కొత్త విషయాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తావో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అదొకటి మనం ప్లాన్ చేసుకోవాలి. మరొకటి సృజనాత్మకంగా చేయటం, అంటే రొటీన్గా వర్క్ చేయడం కాకుండా కొంచెం కొత్తదనంతో ఏదైనా చేయగలమా, ఇదే పనిని మరో రకంగా ఏదైనా చేయగలమా, నీకు నచ్చినటువంటి పద్ధతిలో నువ్వు ఏదైనా చేయగలుగుతావా అనేటువంటిది కూడా నువ్వు ఆలోచన చేసి నీ క్రియేటివిటీని ఉపయోగించి ఆ పనిని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే నీకు సంతృప్తి ఉండడంతో పాటుగా చుట్టూ ఉన్నటువంటి ఆ పీర్ గ్రూపు నిన్ను అభినందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దేనికోసమైతే నువ్వు పని చేస్తున్నావో ఆ పని చేసేటటువంటి ఆర్గనైజేషన్ కూడా నీ యొక్క ఈ క్రియేటివిటీని గుర్తించేటటువంటి ప్రయత్నం ఉంటుంది. దానికి తగ్గినటువంటి ప్రతిఫలం కూడా నువ్వు పొందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ పనిని ఏడుస్తూ చేయకుండా చేపట్టినటువంటి పనినే ఇష్టపడుతూ కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా అది పెద్ద బాధ అనిపించదు. కానీ మనం చేసేటటువంటి పని ఏంటంటే అత్యంత అవసరమైనటువంటి ఈ పనిని చాలా బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, యాజమాన్యాలను తిట్టుకుంటూ, నీ యొక్క అదృష్టాన్ని తిట్టుకుంటూ నీకు వేరే గత్యంతరం లేక ఇది చేస్తున్నావు అనేటువంటి ఉద్దేశంతో బాధపడుతూ పనిచేసేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు సమాజంలో. అది కరెక్ట్ కాదు. నువ్వు చేస్తున్నటువంటి పని నీకు చాలా అవసరం, నీ జీవితానికి చాలా అవసరం, నీకంటూ గౌరవం గుర్తింపు తీసుకొచ్చినటువంటిది, నీకు ఆర్థికంగా కూడా నీకు అది సహాయపడేటువంటి పని కాబట్టి ఖచ్చితంగా దాన్ని నువ్వు ఇష్టపడాల్సిందే, దాన్ని ప్రేమించాల్సిందే, దాన్ని గౌరవించాల్సిందే, ఆర్గనైజేషన్కి కృతజ్ఞతతో ఉండాల్సిందే, ఆర్గనైజేషన్ అభివృద్ధి కోసం నువ్వు ప్రయత్నం చేయాల్సిందే. అంటే ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? మన ఆలోచన ధోరణి నుంచి వస్తుంది. మనం ఇష్టపడడం ఇష్టపడకపోవడం అన్నది మన ఆలోచనలే, మనం తీసుకునేటువంటి విధానం. నువ్వు పూర్తిగా కనుక దాని గురించి ఆలోచన చేసి ఈ పని నేను ఎందుకు చేస్తున్నాను అనేటువంటి ఒక ప్రశ్న కనుక వేసుకోగలిగితే అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. కానీ ఇది మనం వేసుకోవడానికి ఇష్టపడం, అదే బాధ, అదే రొటీన్ వర్క్ కింద బాధపడుతూ ఏదో భారంగా పనిచేస్తున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే నీకు ఇష్టం లేదో, ఆసక్తి లేదో దాని మీద చాలా బరువుగా భారంగా ఉంటుంది ఆ పని. అందుకే నేను ఎంజాయ్ చేయడం నేర్చుకో, వర్క్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో, పనిని ఒక దైవంగా భావించు. ఇది నేను బాధ్యతాయుతంగా చేయాలి, ఈ బాధ్యత నేను నిర్వర్తించినప్పుడే నేను సక్రమమైనటువంటి వ్యక్తి అవుతాను, నా వ్యక్తిత్వం అనేది బలపడేటువంటి పరిస్థితి ఉంటుంది, దానికి తగినటువంటి ఫలితం నేను పొందుతున్నాను కాబట్టి పూర్తి స్థాయిలో నేను ఆ పని చేయాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. చాలామంది ఏదైనా పని చేస్తూ ఉంటే దాన్ని ప్రతి దాన్ని డబ్బుతో కొలమానంగా చూస్తారు. ఇది చేస్తే నాకు ఏంటి వస్తుంది, ఏ ప్రతిఫలం వస్తుంది. కొన్నిటికి వెంట వెంటనే ప్రతిఫలాలు ఉండవు, వెంట వెంటనే దానికి రిజల్ట్ కనిపించదు. చాలా చోట్ల ఆర్గనైజేషన్లో మనం చూస్తూ ఉంటాం, వాళ్ళ కాని పనిని అసలు ముట్టుకునేటువంటి ప్రయత్నం చేయరు. ఇది నాది కాదు కదా, నాకు ఇదే కదా డ్యూటీస్ ఇచ్చారు, ఈ డ్యూటీసే కదా నేను చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. నిజంగా ఎవరైనా ఒక చోట పని చేస్తున్నప్పుడు కొలీగ్కి సంబంధించినటువంటి ఏదైనా సెలవు పెట్టినప్పుడు, లేదా అతనికి ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు, లేదా అతను ఆఫీస్కి వచ్చినా కూడా చేసేటటువంటి పరిస్థితిలో లేనప్పుడు సహాయం చేయడానికి అస్సలు ఇష్టపడరు. నాకెందుకు, నాకు పని ఏంటి, నేనెందుకు చేయాలి అనేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నేను ఎంత చేసినా అంతే కదా, నాకు వచ్చేటటువంటి జీతం ఏముంటుంది అని ఉంటుంది. కానీ నిజంగా నువ్వు అలా చదువుకునేటువంటి నేచర్ కనుక నీ దగ్గర ఉండి ఎవరి పనైనా కూడా మనం టేకప్ చేసి వాళ్ళకి హెల్ప్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఆ ఎదుటి వ్యక్తి దగ్గర నీకున్నటువంటి విలువ పెరుగుతుంది. యాజమాన్యం కూడా నిన్ను చక్కగా గౌరవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అది తనకు సంబంధించినటువంటి విషయం కాకపోయినా ఆ వ్యక్తి అవసరం కోసం లేదా సంస్థ అవసరం కోసం ఎక్కడ ఇబ్బంది పడకూడదని తన బాధ్యత తీసుకున్నాడు అనేటువంటిది వస్తుంది. ఈరోజు అది ప్రతిఫలం కనిపించకపోవచ్చు, భవిష్యత్తులో అది చాలా చక్కటి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఒక ప్రమోషన్ రావచ్చు, జీతం ఇంక్రిమెంట్లు రావచ్చు, లేదా ఏదైనా బాధ్యతను మరింత గౌరవప్రదమైనటువంటి బాధ్యత నీకు అప్పగించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే నేను నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేయడం నేర్చుకోండి. వచ్చినటువంటి పనిని, వచ్చినటువంటి అవకాశాల్లో కష్టాలను వెతకండి.
దాంట్లో ఉన్నటువంటి ఆ ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది, ఇది ఒక అవకాశం, దీన్ని సద్వినియోగపరచుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఎంత నీకు ఒత్తిడి పెరిగి ఎంత పని నీకు పెరుగుతుంది అని అంటే నువ్వు అంత ఉన్నతంగా ఎదుగుతావని అర్థం. అన్నీ నాకే చెప్తారని అంటే నువ్వు సమర్థుడు కాబట్టి చెప్తున్నారు, నీ సమర్థతను గుర్తించారు కాబట్టి నీకు అది బాధ్యత ఇస్తున్నారు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. ఆ బాధ్యతను టేకప్ చేసి కనుక ముందుకెళ్తే ఉన్నతంగా ఎదిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయండి. వర్క్ ప్లేస్ని చాలా ఆహ్లాదకరంగా తయారు చేయండి. కొత్త విషయాలను నేర్చుకుంటున్నాననేటువంటి ఆలోచన ధోరణితో నీ జీవితానికి ఇది చాలా అవసరం, అందుకే ఇది నేను చేస్తున్నాను అనేటువంటి విషయం. దీని మీద నేను ఆధారపడ్డాను, నా కుటుంబం ఆధారపడింది, ఎంతమంది భవిష్యత్తు ఆధారపడింది. నేను చేస్తున్నటువంటి ఈ పని వల్ల, నేను తయారు చేస్తున్నటువంటి ఈ వస్తువు వల్ల ఎంతమందికి ఉపయోగకరంగా ఉంది, సమాజానికి ఈ రకమైనటువంటి ఉపయోగకరంగా ఉంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం రాగలిగితే ఏ పని కష్టంగా ఉండదు, ఇష్టంగానే ఉంటుంది, ఏది బోర్ కొట్టదు. సృజనాత్మకంగా పనిచేయడం అనేది నేర్చుకోండి, కొత్త కొత్త ఆలోచనలు తీసుకురండి. ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో వెళితే పనిని ఒక దైవంగా మనం భావిస్తే ఖచ్చితంగా మనం దేన్నైనా ఇష్టపడి పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుందని తెలియజేస్తూ, మరి మీ మీ రంగాల్లో ఎక్కడ మీరు పనిచేస్తున్నా, అది చిన్నదైనా పెద్దదైనా దాన్ని చాలా బాధ్యతాయుతంగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. ఏది కూడా కష్టమని కాకుండా దాన్ని ఇష్టపడి, అది లేకపోతే మన జీవితం లేదనేటువంటి ఆలోచన ధోరణితో పనిచేస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కష్టపడినటువంటి ఏ కష్టం కూడా వృధా పోదు, కొంచెం సమయం పడుతుంది అంతే తప్పించి దానివల్ల నువ్వు అనవసరంగా నువ్వు కష్టపడిపోయినటువంటి ఆ భావాన్ని మాత్రం మనం పక్కన విడిచిపెట్టి దేంట్లోనైనా చదువుకోండి, ఏ బాధ్యతలైనా తీసుకోవడానికి ఇష్టపడండి. ప్రతి దాన్ని డబ్బుతోనే కొలవకండి. నీకు వచ్చేటటువంటి సంతృప్తి, నీకు వచ్చేటటువంటి ఆనందం వెలకట్టలేనిది. ఎవరికైనా సహాయం చేసినా, ఎవరికైనా ఉపయోగపడినా, లేదా మనం చేసేటటువంటి పని కనుక కొద్దిగా ఎక్సెస్గా పనిచేసినా అది ఇచ్చేటటువంటి ఆనందం అంతా ఇంత కాదు. సో దానికి మనం అలవాటు పడాలి, ఇష్టపడాలి. ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.